Praise the Lord. ఈరోజు వాక్యాంశము యాకోబు పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. రేపేమి సంభవించునో మీకు తెలియదు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. రేపేమి సంభవించునో మీకు తెలియదు కాబట్టి మీరు సిద్ధపడి ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలని యాకోబు మాట్లాడుతున్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు ఈరోజు ఆత్మీయంగా ఎటువంటి స్థితిలో ఉన్నావు? నీ ఆత్మీయ స్థితిలో నీవు ఉజ్జీవంగానే ఉన్నావా? ఏ రోజుకు ఆ రోజు రేపు మారుతానులే, ఇంకా కొంతకాలం సమయం ఉంది కదా, మారుదాంలే అని ఒకవేళ నీవు అనుకుంటున్నావేమో, ఈరోజు ఏం జరుగుద్దో నీకు తెలీదు, రేపు ఏం జరుగుద్దో అస్సలు తెలియదు. కాబట్టి ఎప్పటికప్పుడే నీవు సిద్ధపాటు కలిగి నీ జీవితంలో ఉండాలి. ప్రభు రాకడ సమీప దినాల్లో మనమందరము ఉన్నాం. కాబట్టి నీవు జాగ్రత్త కలిగి ఉండు. ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు. దొంగ వలె వస్తానని అంటున్నారు. ఏ జాము వస్తానో, ఏ గడి వస్తారో తెలియదు. కాబట్టి ఆయన ఏ జాములో వచ్చినా ఏ గడిలో వచ్చినా నీవైతే సిద్ధపాటు కలిగి ఉండాలి. రేపు మారదాంలే అని ఏమీ అనుకోకు. దేవుడి కోసం ఏదైనా పని చేయాలన్నా మరి వాయిదాలు వేయకు, రేపు చేస్తానులే అని అనకుండా ఈరోజు ఆ పని పూర్తి చెయ్యి. నీ జీవం ఏపాటిది, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే వంటి వారని వాక్యం ఎంతో వివరంగా చెప్తున్నప్పటికీ కూడా మార్చుకోకపోవడం, ప్రతిదాన్ని వాయిదా వేయడం, రేపు అని ఆలోచన పెట్టుకోవడం, ఇంకా నీలో మార్పు లేకుండా రేపు మారదాంలే అనుకోవడం, ఇదంతా కూడా బుద్ధిహీనతకి సూచనగా ఉంది. కాబట్టి ఇలాగే బుద్ధిహీనతగా ఉంటే బుద్ధి లేని కన్యలు ఎలాగైతే 10 మంది కన్యకల్లో 5 మంది బుద్ధి లేని వారు కదా, వాళ్ళు దీపం పెట్టుకోకుండా ఉన్నారు. ప్రభు వచ్చేసరికి, పెండ్లి కుమారుడు వచ్చేసరికి ఎదురుకోవడానికి సిద్ధంగా లేరు వారు. కాబట్టి ఆ సిద్ధపాటు లేని విధానాన్ని బట్టి ప్రభు వారిని విడిచిపెట్టినట్లుగా చూస్తున్నాం. కాబట్టి నీవు కూడా అలాంటి బుద్ధి లేని కన్యకల వల్లే చేస్తూ ఉంటే నీవు కూడా విడిచిపెట్టబడతావు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు నీవు ఎంతో నిర్లక్ష్యంగా నీ జీవితంలో ఉన్నా సరే నీ ఆత్మీయ జీవితాన్ని గడిపి ఉండవచ్చు. కానీ ఇక మీదటైనా మార్పు తెచ్చుకో, ఖచ్చితంగా సిద్ధపడి ఉండు, దేవుడి కోసం నిలబడు. ప్రతిదీ కూడా రేపు అని మాట వదిలేసి ఈ రోజే ఇప్పుడే ఈ వాక్యం నీ వద్దకు వస్తున్నప్పుడు నీలో మార్పు తెచ్చుకుని జీవించు. అప్పుడే నీవు దేవుని రాజ్యానికి వారసులు అవుతావు. 5 మంది బుద్ధుల కన్యకల్లాగా నీవు కూడా ఉంటే దేవునితో పాటు ఆయన వచ్చినప్పుడు ఎత్తబడతావు. కాబట్టి సమయం ఇంకా లేదు కాబట్టి సమయం ఉందిలే అన్న ఆలోచన పక్కన పెట్టి ఇప్పటికిప్పుడే నీలో మార్పు తెచ్చుకుని జీవించు. అనేకులకి మాదిరిగా ఉండు. క్రీస్తుకి ఇష్టమైన జీవితం నువ్వు జీవిస్తే ఆయన రాజ్యంలో వారసుడిగా నీవు ఉంటావు. ఆమేన్.